Hi, good morning everybody. పటిష్టంగా రూపొందించేందుకు సహకరించండి. చైర్మన్ మనోజ్ సోనీతో సీఎం రేవంత్ భేటీ అనేది ఈనాడు పేపర్లో వచ్చింది. UPSC తరహాలో TSPSC అనేది వాలంటరీ పోస్ట్లో ముప్పై నాలుగు వేల ఆరు వందల తొంభై నాలుగు. ఇక్కడ నమస్తే తెలంగాణలో ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ వచ్చింది. Hi, good morning everybody. Welcome to Legend YouTube channel and Legend online classes. So ఈరోజు ఒకసారి TSPSC మీద చైర్మన్, బోర్డు సభ్యులను ప్లస్ ఎగ్జామ్ నిర్వహణ సంబంధించి ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలకు ఏమేమి తీసుకోవాలి, ఎలా అనేది UPSC చైర్మన్తో భేటీ అయినటువంటి ఒక ప్రధాన అంశం ఈనాడు పేపర్లో వచ్చింది. UPSC తరహాలో TSPSC అనేది సేమ్ ఇదే అంశాన్ని ఆంధ్రజ్యోతిలో కూడా వచ్చింది. రాజకీయాలు లేకుండా TSPSC చైర్మన్ సభ్యుల నియామకం ప్రక్షాళన అనేది. సో దీంతో పాటుగా ఇక్కడ నమస్తే తెలంగాణలో ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ వచ్చింది, కానిస్టేబుల్ ఫలితాలపై సుప్రీంకోర్టుకు. సో ఈ రిజల్ట్లో హైకోర్టు మొన్ననే ఒక తీర్పు ఇచ్చింది, ఇది అందరి మనందరికీ తెలుసు. దీని మీద సుప్రీంకోర్టుకు వెళ్ళే ఆలోచనలో TSLPRB ఉన్నట్టుగా దీంట్లో ఒక కథనం వచ్చింది. సో దీంట్లో మళ్ళీ ఆంధ్రప్రభను కనుక చూసినట్లయితే మనం TSPSC ప్రక్షాళన అనే ఒక న్యూస్తో పాటుగా పునర్నిర్మాణం కసరత్తుతో పాటుగా ఇంకొక న్యూస్ వచ్చింది ఏంటంటే ముప్పై నాలుగు వేల ముప్పై నాలుగు వేల ఆరు వందల తొంభై నాలుగు వాలంటరీ పోస్టులో వాలంటరీ వ్యవస్థను నిర్మించబోతున్నట్టుగా మనకి ఇక్కడ వచ్చింది. సో దీన్ని కూడా మనం కొంచెం చూడాల్సి ఉంటుంది. సో ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్టుగా అధికారులకు సీఎం ఆదేశాలు, అంటే ముప్పై నాలుగు వేలు ఏపీలో ఎట్లా అయితే వాలంటీర్ వ్యవస్థ ఉందో దాన్ని ఈ విధంగా ఎలా చేయబోతున్నారు అనేది మరో కథనం వచ్చింది. సో వీటన్నింటిని ఒక్కొక్క దాన్ని మనం డీటెయిల్డ్గా చెప్పే ముందు మీరు ఒకసారి చూడండి, మన lezend classes యాప్లో వివిధ కోర్సులు మీకు అతి తక్కువ ప్రైస్కి అందించబడుతున్నాయి. వాటిలో క్లాసులు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఏపీ సంబంధించి ఎస్ఐపిసి ఫుల్ కోర్స్ వచ్చేసి మనకు జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్కే అందిస్తున్నాము. ఎస్ఎస్సి జీడీ కూడా టూ హండ్రెడ్ రూపీస్కే ఉంది. ప్లస్ ఏపీపీఎస్సి గ్రూప్ టూ ప్రిలిమ్స్కు సంబంధించిన క్లాసులు నడుస్తున్నాయి, అవి రెండు వందలే. నాకు తెలిసి అలా ఆ ఆఫర్ అయిపోతుంది, మూడు వందలు వస్తుంది. టీఎస్పిఎస్సిలో ఐదు కోర్సులను కలిపి మీకు గ్రూప్ టూ సంబంధించినటువంటి ఫుల్ సిలబస్ ఒకటి ఉంది, current affairs, economy five hundred bits అనేది ఒకటి, ప్లస్ ర్యాపిడ్ రివిజన్ డైలీ టెస్టులు నిర్వహించడం, వాటి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చడం అదొకటి, plus Indian history thousand bits అనేది. ఈ ఐదు కోర్సులను కూడా మీకు జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్కి అందిస్తుంది. సో దీంతో పాటుగా మీకు అనేకమైనటువంటి కోర్సులు ఉన్నాయి. కరెంట్ అఫైర్స్ డైరెక్ట్గా ఉన్నాయి, ఎకానమీ డైరెక్ట్ ఉంది, థౌజండ్ బిట్స్ ఉన్నాయి, గ్రూప్ ఫోర్ ఇది ఇప్పుడు ప్రజెంట్ మీకు అవసరం లేదు టీఎస్పిఎస్సిలో. ప్లస్ ఉద్యమం వెంకట్రాజ్యం సార్తో చెప్పించినటువంటి ఉద్యమం నైంటీ నైన్ రూపీస్కే ఉంది. నెక్స్ట్ ఎస్ఐపిసి తెలంగాణ వాళ్ళకు కూడా టూ హండ్రెడ్ రూపీస్కే మనం క్లాసులను అందిస్తున్నాం. నెక్స్ట్ మీకు ఏ కోర్స్ కావాలన్నా కూడా దీంట్లో మీకు అతి తక్కువ ప్రైస్లో కోర్సులను అందిస్తుంది lezend classes. మీరు ఈ క్లాసుల్ని ఎంజాయ్ చేయొచ్చు, బాగా చదువుకోవడానికి ఉపయోగపడతాయి. ఫ్యాకల్టీలు అందరూ కూడా very most experienced and super ఫ్యాకల్టీలతోటి మీకు క్లాసులు చెప్పించాం. జస్ట్ మీకు నైంటీ నైన్ రూపీస్కే తెలంగాణ చరిత్ర ఉంది. సో అది కూడా వెరీ ఎక్సలెంట్ రవీందర్ సార్ చెప్పినటువంటి క్లాసులు. సో నెక్స్ట్ టెట్ మీద కూడా కాన్సన్ట్రేట్ చేయబోతున్నాం. డిఏఓ క్లాసులు ఉన్నాయి, స్పెషల్ అర్థమెటిక్ క్లాసులు ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా కూడా యాప్లో అవైలబుల్లో ఉంటాయి, తీసుకోవచ్చు. ఇక మనం న్యూస్లోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ కానిస్టేబుల్కి సంబంధించినటువంటి అంశాన్ని కనుక మనం డిస్కస్ చేస్తే, సో ఇక్కడ కానిస్టేబుల్ ఫలితాలపై సుప్రీంకోర్టుకు వెళ్ళినట్టుగా వచ్చినటువంటి సందర్భంలో ఈ న్యూస్ను చూద్దాం. కమిటీల పేరుతో కాలయాపన అని TSLPRB బోర్డు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నట్టుగా, నిపుణుల కమిటీలోనూ ఏకాభిప్రాయం రాకపోతే ఎలా, ప్రతి దానికి కమిటీలంటే పరీక్షలు నిర్వహించలేమనే యోచనలో TSLPRB బోర్డు ఉన్నట్టుగా. అంటే ఇప్పుడు దీనికి ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళతో ఒక కమిటీ వేస్తాం, ఆ కమిటీ కరెక్ట్గా అందరు కలిపి ఒక ఏకాభిప్రాయం రాకపోతే ఎట్లా అనేది ఒకటి. దీంట్లో వాళ్ళు ఐదు క్వశ్చన్లో, ఆరు క్వశ్చన్లో, మూడు క్వశ్చన్లో తప్పు ఉన్నాయి, వీటిని కంపల్సరీ రివాల్యుయేట్ చేయాలని చెప్తే ఆల్రెడీ ఉద్యోగం వచ్చిన వాళ్ళు ఒకసారి వీళ్ళు ఒక సైడ్ అవుతుంది, ఇది కాదు మేము చేసింది కరెక్టే, మేము ఒక కమిటీతోటే చేసాం కాబట్టి ఈ కమిటీ వేయడం కాకుండా ఈ కమిటీతోటి మళ్ళీ నాలుగు వారాలలో మేము తేల్చలేం కాబట్టి సుప్రీంకోర్టులో ఈ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పును అప్పీల్ చేస్తామనేది. దీంట్లో రెండు వర్గాలు ఉన్నాయి. ఒకటేమో ఉద్యోగం రాకుండా బార్డర్లో మిస్ అయిన వర్గం ఒకటైతే, ఉద్యోగం వచ్చి ఇప్పుడు ఆల్రెడీ లిస్ట్లో పేరున్న వాళ్ళు ఈ కమిటీలు ఏమొద్దు, డైరెక్ట్ రిజల్ట్ మాకు టెస్ట్లోకి పంపించండి అనేది ఒక వర్గం. ఆ వర్గం అంతా కూడా TSLPRB బోర్డుకు సపోర్ట్గా ఉంది. సో ఆ రెండు వర్గాలు సుప్రీంకోర్టుకి వెళ్ళేటువంటి ఆలోచనలో ఉన్నాయి. ఒకసారి దీన్ని కనుక నేను చదివి చూపిస్తే, కానిస్టేబుల్ తుది ఫలితాల విడుదలపై రాష్ట్ర హైకోర్టు ఇచ్చిన తీర్పుపై Telangana state level police recruitment board అసంతృప్తితో ఉన్నది. ప్రతి అంశాన్ని కమిటీలు వేసుకుంటూ పోతే భవిష్యత్తులో పోటీ పరీక్షలు నిర్వహించలేమనే యోచనలో ఉన్నట్టు తెలిసింది. ఈ క్రమంలో రేపో మాపో సుప్రీంకోర్టు మెట్లు ఎక్కేందుకు సిద్ధంగా ఉన్నట్లు సమాచారం. ప్రశ్నపత్రంలో దొరికిన తప్పులపై సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును సవరిస్తూ నిపుణుల కమిటీ వేయాలన్న డివిజన్ బెంచ్ తీర్పుపై కూడా TSPSC ఆర్బీ అసంతృప్తితో ఉన్నట్లు ఉన్నతాధికారి వెల్లడించారు. ఇప్పటికే ఫలితాలు విడుదలై ఆలస్యం అవుతుండటంతో ఉద్యోగాల ఎంపిక అభ్యంతరాలు అభ్యర్థులు నిరాశకు లోనవుతున్నారని, మళ్లీ కమిటీ పేరుతో నాలుగు వారాల గడువు కోరడం మరింత ఆలస్యమయ్యే అవకాశం ఉందని బోర్డు భావిస్తున్నది. నిపుణుల కమిటీలో కూడా ఏకాభిప్రాయం రాకపోతే అభ్యర్థుల భవితవ్యం ఏమిటనే దానిపైనే బోర్డు అధికారులు మల్లగుల్లాలు పడుతున్నారు. నిపుణుల కమిటీ చేసే సూచనలు పిటిషనర్లు పోలీసు ఉద్యోగ నియామక మండలి కట్టుబడి ఉండాలని షరతు విధించడంతో సమస్య మళ్లీ మొదటికి వచ్చినట్టు భావిస్తున్నారు. ఇది పరిస్థితి.
సో ప్రతిదానికి కమిటీ అంటే ప్రశ్నపత్రంలో దొరికిన తప్పులపై TSPRB బోర్డు ఉన్నతాధికారులు, న్యాయవాదులు ఇప్పటికే పలుమార్లు సింగిల్ బెంచ్కి, డివిజన్ బెంచ్కి విన్నవించి అప్పటికి హైకోర్టు నిపుణుల కమిటీకే మొగ్గు చూపింది. దీంతో ప్రతిదానికి కమిటీలు వేసుకుంటూ పోతే ఇక భవిష్యత్తులో పరీక్ష పరీక్షలు నిర్వహించడం ఎలా అని బోర్డు అధికారులు తలలు పట్టుకుంటున్నారు. గతంలో కూడా పార్ట్ వన్ పరీక్షలో ఏడు ప్రశ్నలు ఇచ్చిన ఆప్షన్లలో ఒకటి కంటే ఎక్కువ సరైన సమాధానాలు ఉంటే అయితే బోర్డు మాత్రం తాము నిర్ధారించుకున్న జవాబుల ప్రకారం మార్కులు వేసి తుది ఫలితాలు వెల్లడించింది. దీనిపై కొందరు అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించారు. వాటి పిటిషన్ పరిశీలించిన హైకోర్టు బహుళ జవాబులున్న ప్రశ్నలకు అదనపు మార్కులు ఇవ్వాలని తీర్పిచ్చింది. దీంతో మరికొందరిని దేహదారుఢ్య పరీక్షలకు ఎంపిక చేశాము. ఈ ఉద్యోగ నోటిఫికేషన్లో ఇప్పటికే నాలుగైదు సార్లు అభ్యర్థులు హైకోర్టుకు వెళ్లారు. తాము నోటిఫికేషన్లో అన్ని విషయాలు క్షుణ్ణంగా వివరించామని, అయినా ప్రతిదానికి కోర్టు మెట్లు ఎక్కడం సబబు కాదనే బోర్డు వాదన. అందుకే న్యాయ నిపుణుల సలహా తీసుకొని సుప్రీంకోర్టు ఆశ్రయించాలని బోర్డు అధికారులు భావిస్తున్నట్టుగా ఈ న్యూస్ కథనం. సో ఓవరాల్గా మనం చెప్పిందే కథనం. సో సుప్రీంకోర్టుకు పోయి దీని మీద సవాల్ చేసే ఆలోచనలో బోర్డు ఉన్నట్లుగా ఒక కథనం అయితే వచ్చింది. సుప్రీంకోర్టుకి వెళ్తారా? బోర్డుకే హైకోర్టు ఏం చెప్తుందంటే బోర్డునే ఉస్మానియా యూనివర్సిటీతో కమిటీ వేయమని చెప్పింది. ఇప్పుడు బోర్డు ఏం చేస్తుంది? కమిటీ వేస్తుందా, సుప్రీంకోర్టుకి వెళ్తుందా? సో కమిటీ వేయకుండా ముందుకెళ్ళే అవకాశం అయితే ఉండకపోవచ్చు. ఎందుకంటే ఆ క్వశ్చన్లు తప్పు అన్నది హైకోర్టులో ఉన్న వాళ్ళు సబ్జెక్ట్ నిపుణులు కాదు, న్యాయ నిపుణులు మాత్రమే. కాబట్టి సబ్జెక్ట్ నిపుణులతోటే ఆ క్వశ్చన్లు తీసేయాలా ఉంచాలనేది సబ్జెక్ట్ నిపుణులే తేల్చాలి. కాబట్టి సో కంపల్సరీ నిపుణులు అయ్యాక తప్పదు అని అనుకుంటున్నాం. సుప్రీంకోర్టుకు పోయినా కూడా ఒకసారి నిపుణుల కమిటీ లేకపోతే ఇంకేదో కమిటీ వేయమనేటువంటి ఆలోచనలే ఉండొచ్చు. బట్ రెండు మూడు రోజులలోనే ఏం జరుగుద్దో మనకు క్లారిటీగా తెలుస్తుంది, కమిటీ వేస్తుందా సుప్రీంకోర్టుకి వెళ్తుందా అనేది. సో అప్పటి వరకు కానిస్టేబుల్ అభ్యర్థులు వేచి చూడక తప్పనిసరి పరిస్థితే. సో ఇక నెక్స్ట్ వచ్చినట్లయితే మనం ఈనాడులో వచ్చినటువంటి ఈ కథనాన్ని చూస్తే UPSC తరహాలో TSPSC ప్రక్షాళన, UPSC తరహాలో TSPSC పటిష్టంగా రూపొందించేందుకు సహకరించండి, చైర్మన్ మనోజ్ సోనీతో సీఎం రేవంత్ భేటీ అనేది ఇక్కడ కథనాన్ని చూడొచ్చు. సో ఇక్కడ దీన్ని సేమ్ యాజ్ it is ఇదే కథనాన్ని మనకు ఆంధ్రజ్యోతిలో వచ్చింది, ఇదే కథనాన్ని ఆంధ్రప్రభలో కూడా వచ్చింది. ఒకసారి చూద్దాం. నెక్స్ట్, రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ను యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ తరహాలో పటిష్ట వ్యవస్థగా మార్చాలని నిర్ణయించామని, అందుకు సహకరించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి UPSC చైర్మన్ మనోజ్ సోనిని కోరారు. ఢిల్లీ పర్యటనలో ఎవరెవరు కలిశారంటే ముఖ్యమంత్రి గారు, ఉప మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, నెక్స్ట్ మన సిఎస్ శాంతకుమారి మేడం గారు, నెక్స్ట్ వచ్చేసి ప్రస్తుతం TSPSC సెక్రటరీ కూడా ఉన్నటువంటి మేడం కూడా పోయి కలిశారు. ఈ మొత్తం మీద ఇది రాజకీయ పునరావాస కేంద్రంగా ఉంది, ఇలా కాదు. సో ఒక నిపుణులతోటి దీన్ని ఎలా తేల్చాలి ఏందనే దాని మీదనే వాళ్ళు చర్చలు జరిపారు. సో ఇక్కడ ఏబిఎన్లో కూడా మనం అదే హైలైట్గా చూడొచ్చు. రాజకీయాలు లేకుండా TSPSC చైర్మన్ సభ్యుల నియామకం ప్రక్షాళన గత ప్రభుత్వం పునరావాస కేంద్రంగా మార్చింది. రాజకీయ నియామకాలతో లీకులు రద్దులు.
కేసీఆర్ అసమర్థతతోనే ఉద్యోగాల జాప్యం, UPSC తరహాలో కమిషన్ను తీర్చిదిద్దాం, ఈ ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు నింపాలి, సమూల ప్రక్షాళనకు సహకరించండి, పారదర్శక పారదర్శక మార్గాలు చూపండి, UPSC చైర్మన్ కోరిన రేవంత్. ఉత్తమ్తో కలిసి చైర్మన్ గంటన్నర భేటు, టీఎస్పీఎస్సీలో అందరికీ శిక్షణను విజ్ఞప్తి అంగీకరించిన UPSC చైర్మన్. సో మేము టీఎస్పీఎస్సీలో ఎట్లా నియమించాలో ఏందో చెప్పండి. దీంతో పాటుగా TSPSC చైర్మన్ సభ్యుల మొత్తానికి కూడా మీరు మాకు కొంచెం శిక్షణ ప్లస్ వాళ్ళకు ఆ దాని మీద సలహాలు సూచనలు కూడా ఇవ్వండి, మీరు డైరెక్ట్గా మా వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వాలి అని చెప్తే దానికి UPSC చైర్మన్ వాళ్ళు ఒప్పుకున్నట్టుగా త్వరలో ఇక్కడ బోర్డు ఏర్పడ్డ తర్వాత దాన్ని మేము కూడా వచ్చి సలహాలు ఇస్తాం, మీరు పటిష్టంగా నిర్వహించాలని అనుకోవడం అనేది చాలా మంచిది, చాలా శుభ పరిణామం అని UPSC చైర్మన్ ముఖ్యమంత్రి గారిని అభినందించినట్టుగా. సో ఇదంతా కూడా కథనం, ఇదంతా కూడా నిన్న జరిగినటువంటి అంశం. బట్ ఇదంతా జరగాలంటే ప్రస్తుతం ఉన్నటువంటి TSPSC చైర్మన్ రాజీనామా ఆమోదం జరగాలి. అప్పుడు వీళ్ళ కొత్త సభ్యులను, కొత్త చైర్మన్ను ఎవరిని ఎన్నుకుంటారో మనం చూడాలి. సో అప్పుడు వీళ్ళ పారదర్శకత ఏంటి, తర్వాత UPSC చైర్మన్ వచ్చి ఇక్కడ ఏం గైడ్లైన్స్ ఇస్తాడు, మన ఎగ్జామ్స్ ఎలా ముందుకెళ్తాయి అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. సో బట్ సరే, ఇదైతే ఒక రకంగా నిరుద్యోగులకు ఒక స్టెప్ ఫార్వర్డ్ అనేది చెప్పాలి. బట్ ఆ ఇమ్మీడియట్లీగా చేసుకోవడానికి ఎప్పుడైతే రాజీనామాలు ఆమోదం వస్తాయో ఇమ్మీడియట్లీగా చేసుకోవడానికి ఇది పనిచేస్తుందని చెప్పొచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ చూసినట్లయితే TSPSC ప్రక్షాళన, UPSC తరహాలో TSPSC ప్రక్షాళన పునర్నిర్మాణానికి కసరత్తు, UPSC చైర్మన్తో సీఎం రేవంత్ రెడ్డి భేటీ, సీఎం రేవంత్ ఉత్తమ్ భేటీ, సలహాలు సూచనలు సహకారం కోరిన నేతలు సానుకూలంగా స్పందించిన మనోజ్ సోని. సో ఇది ఇందాక చెప్పిన కథనం. ఇక్కడ మరొక కథనాన్ని చూడొచ్చు మనం. ముప్పై నాలుగు వేల ఆరు వందల తొంభై నాలుగు మందితో వాలంటీర్ల వ్యవస్థ, రాష్ట్ర ప్రభుత్వ కసరత్తు, అధికారులకు సీఎం ఆదేశాలు, సంక్రాంతి తర్వాత ఉన్నత స్థాయి సమీక్షకు రేవంత్ నిర్ణయం అని. సో దీని పూర్తి న్యూస్ని కనుక మనం చూసినట్లయితే ముప్పై నాలుగు వేల ఆరు వందల తొంభై నాలుగు మందితో వాలంటీర్ వ్యవస్థ, దీన్ని కనుక ఒకసారి చదివి చూపిస్తాను మీకు. ఆంధ్రప్రదేశ్లో అమలవుతున్న విధంగా తెలంగాణలోనూ గ్రామ సచివాలయ వ్యవస్థను పరీక్ష ఆవిష్కరించే దిశగా ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఇందుకు సంబంధించి ఇప్పటికే ఒకసారి ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యయనం చేసి నివేదిక సమర్పించాలని పంచాయతీరాజ్ శాఖ ఉన్నతాధికారులను ఆదేశించారు. ఎన్నికల ముందు కూడా ఈ విషయాన్ని ప్రజాక్షేత్రంలో పరి ప్రకటించిన రేవంత్ మరింత మెరుగైన పరిపాలనకు ఈ వ్యవస్థ అవసరమని భావిస్తున్నారు. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఉంటుంది, నేను అది వచ్చినప్పుడు మీకు చెప్తాను చూడండి. ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణ సమయంలో గ్రామీణ ప్రాంతాల్లో తలెత్తిన అవస్థ పరిస్థితులను ప్రతిపక్ష పార్టీలు సృష్టించి నా గందరగోళ వ్యవహారాన్ని దృష్టిలో పెట్టుకొని సాధ్యమైన త్వరలో ప్రతి గ్రామంలో బూత్ వాలంటీర్లను నియమించాలని నిర్ణయించారు. ప్రభుత్వం అమలు చేస్తున్న అనేక సంక్షేమ పథకాలు వాటి ఫలితాలను నిజమైన అనర్హులకు అందేలా పారదర్శక పాలనా వ్యవస్థను అందించడం లాంటి బాధ్యతలను క్షేత్రస్థాయిలో నిర్వర్తించేందుకు ముప్పై నాలుగు వేల ఆరు వందల తొంభై నాలుగు ఆరు వందల తొంభై నాలుగు మంది బూత్ వాలంటీర్లను నియమించడానికి అధికారులను సేవ సేవ సీఎం నిర్ణయించుకున్నారు. ఇప్పటికే గత ప్రభుత్వం గ్రామ రెవెన్యూ అధికారులను తొలగించిన నేపథ్యంలో పర్యవేక్షణ లోపించినట్లు గుర్తించి ఆ స్థానాన్ని భర్తీ చేసే దిశగా మరింత మందితో వాలంటీర్ల వ్యవస్థను ఆవిష్కరించనున్నారు. పొరుగు రాష్ట్ర ఏపీలో ఇంటింటికి ఫలితాలు అందిస్తున్న వాలంటీర్ల వ్యవస్థ ద్వారా నిధుల దుర్వినియోగం జరగకుండా అక్కడి ప్రభుత్వం కట్టడి చేస్తుంది. తెలంగాణలో గత ప్రభుత్వ హయాంలో జరిగిన దుబారా వ్యయాన్ని దృష్టిలో పెట్టుకొని వాలంటీర్ల వ్యవస్థ ద్వారా పటిష్టమైన పర్యవేక్షణ చేయవచ్చునని తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తుంది. అదే సమయంలో పార్టీ కోసం నిబద్ధతగా పనిచేస్తున్న క్రియాశీల కార్యకర్తలకు పని కల్పించినట్లు అవుతుందనే అభిప్రాయంతో ఉన్నారు. సో ఇక్కడ చాలా క్లారిటీగా, అంటే దీన్ని రిక్రూట్మెంట్ ద్వారా చేస్తారా, పార్టీ కార్యకర్తలకు ఈ వాలంటీర్గా నియమించుకొని పనిని ఇస్తారా? సో ఇది మీరు గ్రహించాల్సింది. అసలు దీని మీద క్లారిటీ రావాలి. ఈ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని బూత్ వాలంటీర్ల పాత్ర, పనితీరుపై, విధి విధానాలపై ఉన్నతాధికారులు కసరత్తు ప్రారంభించారు. సంక్రాంతి పండుగ తర్వాత ఈ అంశంపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించనున్నారు. అంటే ముప్పై నాలుగు వేల మంది కార్యకర్తలకు పనిచ్చినట్టు అవుతుందంటే మీ కార్యకర్తలకు వాలంటీర్ వ్యవస్థను తీసుకుపోయినట్లయితే ఈ నోటిఫికేషన్ల కిందికి రావు. కానీ ఇవే నోటిఫికేషను ఎగ్జామ్స్ పెడితే అది మీ కార్యకర్తలను అనకూడదు. మరి ఏం జరుగుద్ది అనేది ఇక్కడ మనం ఆలోచించాల్సి ఉంటుంది. సో ఓవరాల్గా ఏపీలో కూడా ఒకటేసారి లక్ష ఇరవై వేల మంది వాలంటీర్ వ్యవస్థకు సచివాలయ ఉద్యోగాలు, అదేం సచివాలయం మళ్ళీ వాలంటీర్, ఇదంతా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. సో ఏం చేస్తారు ఏందనేది చూడాలి. సో ఇది గవర్నమెంట్ జాబ్ల కిందకి వస్తాయా, జస్ట్ వాలంటీర్ అంటే వాలంటీర్ లెక్కనే ఉంటుందా, ఏం పేరు పెడతారు ఏమందనేది మనకు భవిష్యత్తులో తెలుస్తుంది. సో ఏది ఏమైనప్పటికీ కూడా TSPSC ప్రక్షాళన, కానిస్టేబుల్ ఫలితాలపైన అతి త్వరలో ఒక కంక్లూజన్ రావాలని ఆశిద్దాం. Wish you all the best, good luck.